అయితే రోజు ఆమె పెండకత్తది, పెండేసుకోపోతే ఇద్దరు ముచ్చట పెట్టుకుంటారు. కానీ ఒక 3 రోజులు వీళ్ళిద్దరు కలుసుకోరు పాపం. ఇక రాజు బర్లకాడు ఉంటాడు. ఆ 3 రోజుల తర్వాత ఆమె ఫోన్ చేస్తుంది, చూడబుద్దాయి. హలో రాజు, ఎక్కడున్నావు? నేను బర్లకాడున్నా. రాజు, ఆ చెప్పు. ఓకేనా, ఇదే బాగుందా? హలో, ఆ రాజు చెప్పు, ఎక్కడున్నావు? నేను బర్లకాడున్నా. రాజు, ఆ ఏ బర్రెను చూసినా నేను చూసినట్టే అనిపిస్తుంది. ఏ బర్రెనా నువ్వు మాట్లాడినట్టే అనిపిస్తుంది. అట్లనా బుజ్జి, నాకు కూడా ఎవరు తట్ట పట్టుకొని పెంటకొచ్చినా నువ్వు వచ్చినట్టే అనిపిస్తుంది. ఎవరు తట్ట పట్టుకొని బర్రెలు గురికినా నువ్వు ఉరికినట్టే అనిపిస్తుంది. అట్లనా రాజు, ఆ ఏం చెప్పు, నిన్ను చూడాలనిపిస్తుంది. దా తట్ట పట్టుకొని రా, నన్ను చూసినట్టుంటుంది, పెండ వేసుకపోయినట్టుంటుంది. అంటే వీళ్ళు ఒక కల్మషం లేనటువంటి మనుషులు అన్నమాట. ఇక అదే ఒక పార్కులు ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ మధ్యలో నేను ఎక్కడికైనా కూడా ఎక్కడికైనా ఇద్దరిద్దరు కూర్చొని ఉంటారు. కానీ నేను ఒక్కనే పోతాను. నేను ఈ పచ్చని చెట్లు ఆ పువ్వులను చూస్తాను పోతాను. కానీ ఇద్దరిద్దరు అంటేనే మీకు అర్థమైంది ఎవరు వాళ్ళు ఇద్దరు. ఇక వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటారంటే, పక్క పండు కూర్చొని పల్లికాయ పెట్టుకున్నారు, ఇద్దరు మాట్లాడుకుంటారు. నేను షర్ట్ సాటుకు నిల్చొన్నా, మరి వీళ్ళు ఏం మాట్లాడుకుంటారో చూద్దామని. అప్పుడు మాట్లాడుతుంది, రాజు ఆ ఏం చెప్పు, రాజు నిన్నే, ఆ ఏం చెప్పు, మన ఇద్దరం ఇట్లా ఏకాంతంగా కూర్చొని ఈ చల్లని చెట్టు కింద, ఆ చెట్టు కింద పల్లికాయలు బుక్కుతంటే నీకేమనిపిస్తుంది? కొంచెం నువ్వే ఎక్కువ బుక్కినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే పొట్టు నీ ముంగట్నే ఎక్కువ ఉన్నది. వీళ్ళు పొద్దంతా మాట్లాడినా ఇదే ఉంటుంది, ఏముండదు ఇక. ఇట్లా ప్రతిరోజు ఈ మాట మళ్ళొకసారి చెప్తున్నా.